హాయ్ అండి, welcome to our channel Uma Hanuman vlogs. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా తప్పులుంటే క్షమించండి. హాయ్ అండి, నమస్తే అందరికీ. తెలుగు కంటెంట్ & మెథడాలజీ బిట్స్ అండి. సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ బిట్స్ ఉంటాయండి. ఇది మోడల్ క్వశ్చన్ పేపర్. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, పోతన అనువాదించిన పురాణం ఏది? భాగవత పురాణం. ఫిరదౌసి కావ్యరచనకు జాషువాపై ఏ భాషా ప్రభావం ఉంది? పారసీ. కావ్యదర్శనం రచించిన వారు? దండి. రీతిరాత్మ కావ్యాస ఎవరి నిర్వచనం? వామనుడు. కావ్యాలు డ్యాష్ సమ్మి సమ్మిళితాలు. కాంత. మాథ్యూ ఆర్నాల్డ్ ప్రాధాన్యమిచ్చిన కావ్య ప్రయోజనం ఏది? నీతిబోధ. పాంచాలి రీతి అంటే గౌడీ వైద్భ వైదర్భి కలిగింది. క్రింది వారిలో ఎక్కువ జీవిత చరిత్రలు కలిగింది? తిరుమల రామచంద్ర తిరుమల రామచంద్ర, పానుగంటి కందుకూరి, గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య ఆన్సర్. ఏడు విభక్తులు సంబోధన విభక్తితో కూడిన పద్య రచన ప్రక్రియ ఏది? ఉదాహరణ. రంగనాథ రామాయణ కర్త ఎవరు? బుద్ధారెడ్డి. సుభాషిత త్రిశతిని సంస్కృతంలో రచించినదెవరు? భర్తృహరి. క్రింది వాటిలో పోతన రాసిన శతకం ఏది? నారాయణ శతకం. భాగవతంలోని భాగాలనేమంటారు? స్కంధాలు. శ్రీశ్రీ జన్మస్థలమేది? విశాఖపట్నం. కాశ్మీర దీపకలిక ఒక డ్యాష్ యాత్రా చరిత్ర. గణపతి నవల రచయిత ఎవరు? చిలకమర్తి. నాలం కృష్ణారావు బిరుదు ఏది? మధుర కవి. భారత ప్రభుత్వం జాషువాకు ఇచ్చిన పురస్కారం? పద్మభూషణ్. వాటిలో కృష్ణశాస్త్రి రచన ఏది? జయ జయ ప్రియ భారత జనయిత్రి. సంస్కృత ప్రాకృత సమములైన పదములు? తత్సమం. లింగవచన విభక్తి శూన్యాలైన పదాలు? అవ్యయాలు. క్రింది వాటిలో విభక్తిరహితమైన పదమేది? రాజు. అన్య పదార్థ ప్రధాన సమా సమాసం బహువ్రీహి. కంద పద్యంలో రెండు నాలుగు పాదాల చివరి అక్షరం? గురువు. ద్విపది యతిస్థానం మూడవ గణం మొదటి అక్షరం. చెంబులో గల అర్థ పరిణామం అర్థ వ్యాకోచం. కరణం అంటే కదిలేది. కవ భావకవిత్వ నాయకుడు కృష్ణశాస్త్రి. దిగంబర కవిత్వ సంకలనాల సంఖ్య మూడు. పుట్టుమచ్చ రచయిత ఖాదర్.
నోట్: ఈ క్రింది గద్యం చదివి ఐదు ప్రశ్నలకు సమాధానాలు రాయండి. వీరభద్రారెడ్డికి అంకితంగా కాశీఖండం రచించిన శ్రీనాథుడు పోతనకు సమకాలి సమకాలికుడు. శ్రీనాథుడు కాశీఖండం, భీమఖండం పురాణాలను తెనిగించిన వాటి వాటిని స్వతంత్రించి ప్రబంధాల వలె తెనిగించినాడు. భీమఖండం గోదావరి తీర తీరదేశ దివ్య వైభవ వర్ణన గ్రంథమని చెప్పవచ్చు. కాశీఖండం ప్రౌఢాంధ్ర కవితా పరిజ్ఞానానికి చదువదగిన ప్రబంధం. శివరాత్రి మహత్యం అనే గ్రంథాన్ని కూడా శ్రీనాథుడే రచించాడు. శ్రీనాథుడికి ప్రౌఢ కవిత పాకం మీద ప్రీతి ఎక్కువ. ఆయన హరవిలా విలాసం రచించి అవచ్చి తిప్పయ్య శెట్టికి అంకితమిచ్చాడు. కవి సార్వభౌముడిగా ప్రసిద్ధి చెందిన శ్రీనాథుడు పదహైదవ శతాబ్దానికి చెందినవాడు. ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ క్రింది వాటిలో శ్రీనాథుడు రచించిన గ్రంథమేది? కవి సార్వభౌముడు. శ్రీనా శ్రీనాథుని సమకాలికుడెవరు? పోతన. ఆవచ్చి తిప్పయ్య శెట్టికి అంకితమిచ్చిన గ్రంథమేది? హరవిలాసం. ప్రౌఢాంధ్ర కవి పరిజ్ఞాన కో పరిజ్ఞానం కోసం చదవ చదవదగిన గ్రంథమేది? కాశీఖండం. శ్రీనాథుడు ఏ పద్యాలు రాయడంలో పేరు పొందాడు? సీసం. క్రింది పద్యం చదివి ఐదు ప్రశ్నలకు జవాబులు రాయండి. కలహపడునింట నిలవదు కలుములు జవ జవరాలు కనగల కాలంబే కలహములు లేక సమ్మతి మెలగంగా నేర్చెనేని మేలు కుమారి. కలహపడే ఇంట్లో ఏమి నిలువదు? జవరాలు, సిరి, కలహం, పైవన్నీ. సిరి. కలకాలం ఎలా మెలగాలి? సమ్మతితో. పై పద్యంలోని మకుటం ఏది? కుమారి. పై పద్యంలోని ఛందస్సు కందం. మకుటం అనగా పద్యం చివర్లో ఉండేది. న్యాయం అంటే ఆయనకు ఆసక్తి, ధర్మం అంటే ఆయనకు ఆసక్తి రెండు వాక్యాలను సంయుక్తంగా సంయుక్త వాక్యంగా మార్చితే న్యాయం, ధర్మం అంటే ఆయనకు ఆసక్తి. చీకట్లు కూర్చునందము లోకమునకు ఆధునిక వాక్యంలో మార్చితే చీకట్లు లోకానికి అందాన్ని చేకూర్చాయి. లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు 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 డ్యాష్ గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు. భరణవ భరవ భగనం. ఆన్సర్.
రెండు యతిస్థానాలుండే పద్యం ఏది? సీసం. సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహిస్తే ఉత్ప్రే ఉత్ప్రేక్ష అలంకారం. తెరువుకు ప్రతి ప్రతిపదార్థం కానిది తోడు. అగ్నికి వ్యుత్పత్తి కానిది అన్నము వండేవాడు. ఉచి ఉచితంకు నానార్థం కానిది తగనిది. బోధనా పద్ధతులు మెథడాలజీ బిట్స్. డాల్టన్ పద్ధతికి మరో పేరు కానది కానిది ప్రకల్పన పద్ధతి. కాఫీలో ఫీ అనే ధ్వని దంతోష్టం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే అనే శ్లోకం రాసినవారు కాళిదాసు. ప్రశాంతి అనే పదంలో ప్ర ఉపసర్గ. విద్యార్థిని నిష్క్రియాత్మకంగా ఉంచే బోధనా పద్ధతి ఉపన్యాస పద్ధతి. అభినవ వాచ వాచర్యకం కర్త గ్రంథకర్త ఎవరు? అభినవ వాచర్యకం గ్రంథకర్త ఎవరు? గొడవర్తి సూర్యనారాయణ. తరగతి పాఠ్యాంశాలకు తరగతి పాఠ్యాంశాలను ప్రధాన, అప్రధాన వర్గాలుగా విభజించే పద్ధతి ఏది? డాల్టన్ పద్ధతి. ప్రాయోగిక వ్యాకరణానికి సూత్రాలు వద్దు. భాషణం భాషకు సహజ రూపం. కెరియర్ అనగా పరిగెత్తుట. వ్యవస్థీకరించిన జ్ఞాన భాగం పాఠ్య ప్రణాళిక. మాతృభాష ఉప ఉపాధ్యాయునికి విశిక్ష విశిష్ట లక్షణం స్పష్టోచ్చారణ. Thank you for watching. Please subscribe for more videos.